Hi friends, welcome back to our channel. ఒక ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. ఇద్దరు అన్నదమ్ముల్లో ఒకటికి 10 ఏళ్ళు, మరొకటికి 6 ఏళ్ళు. వాళ్ళిద్దరూ ఊరు బయట పొలం దగ్గర సరదాగా ఆడుకుంటున్నారు. చిన్నోడు ముట్టుకునేందుకు వస్తుండగా పెద్దోడు వాడికి దొరకకుండా వెనక్కి చూస్తూ వేగంగా పరిగెడుతున్నాడు. ఇలా పరిగెడుతూ ఆ పెద్దోడు చూసుకోకుండా ఓ బావిలో పడిపోయాడు. వాడికి ఈత రాదు, పైగా ఆ బావి చాలా లోతుగా ఉంది. అర్చన సాయం చేయడానికి చుట్టుపక్కల ఒక్కరూ లేరు. చిన్నోడికి అక్కడ తాడు కట్టిన బొక్కెర ఒకటి కనిపించింది. తాడును పట్టుకుని బొక్కెరను బావిలోకి జారవిడిచాడు. అన్నా, దీన్ని పట్టుకో అన్నాడు. నీట మునిగి తేలుగుతూ కేకలేస్తున్న పెద్దవాడు తాడును అందుకున్నాడు. చిన్నోడు తన శక్తంతా కూడగట్టుకుని తాడును పైకి లాగడం మొదలుపెట్టాడు. అన్నా భయపడకు, జాగ్రత్తగా పట్టుకో, పడిపోకుండా చూసుకో అంటూ నెమ్మదిగా లాగుతూనే ఉన్నాడు. తాడు చివరిని అప్పటికే ఒక చెట్టుకు కట్టాడు. అరగంట తర్వాత పెద్దోడు సురక్షితంగా బయటికి వచ్చాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఊర్లోకి పరిగెత్తారు. ఊరు వాళ్లకు జరిగింది చెప్పారు. ఊళ్ళో వారెవరూ వాళ్ళు చెప్పింది నమ్మలేదు. 6 ఏళ్లవాడు 10 ఏళ్ల వాడిని లాగడమేమిటి, అందున అంత లోతున్న బావి నుంచి అసాధ్యం అన్నారు. ఎంత చెప్పినా ఎవరూ నమ్మలేదు. ఈ విషయం ఆ నోట ఈ నోట చేరి దేవాలయ పూజారి వద్దకు చేరింది. మీరు నమ్ముతారా పూజారి గారు? అడిగాడొకడు ఆసక్తిగా. నమ్ముతాను అని బదులిచ్చాడు పూజారి. ఎలా? మళ్ళీ మరో ప్రశ్న ఎదురైంది. అప్పుడు పూజారి ఇలా బదులిచ్చాడు. తనకు అంత బలం లేదని, పెద్దోడిని బావి నుంచి లాగలేనన్న సంగతి చిన్నోడికి తెలియదు. ఒరేయ్, నీకంత బలం లేదురా, నువ్వు చేయలేవురా, నీ వల్ల సాధ్యం కాదురా అని వాడికి చెప్పేవారు ఎవరూ ఆ పరిసరాల్లో లేరు. కాబట్టి వాడు చేయగలిగాడు. నీ వల్ల కాదని చెప్పే వాళ్ళుంటే వాడు ప్రయత్నించేవాడు కాదు, ఏడుస్తూ ఊర్లోకి పరిగెత్తేవాడు. మనం బావి దగ్గరికి వెళ్ళేలోపు పెద్దోడు శవమై తేలి ఉండేవాడు. మన వల్ల సాధ్యం కాదు అనేది మదిలోకి రాకుంటే ఎంత పనైనా చేస్తాడు. అది బావైనా బతుకైనా ఒకటే. మనం తలుచుకోవాలే గాని అసాధ్యం అనేది ఏదీ లేదు. అందువల్ల ఇతరుల మాటలు పట్టించుకోకుండా మీ ఆత్మవిశ్వాసంపై నమ్మకముంచి మీరు ముందుకు సాగుతారు కదూ. Thanks for watching my videos. Please subscribe my channel. Do subscribe.